Hi, welcome to Sunitha's kitchen. ఈరోజు నేను చేసుకోబోయే recipe chicken leg piece fry. నేను ఎలా చేసుకుంటున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా నేను ఒక నాలుగైదు లెగ్ పీసులు తీసుకున్నానండి. ఇందులో నిమ్మరసం పిండుకుందామా. నిమ్మరసం చక్కగా ఈ లెగ్ పీసులు పట్టినట్టు బాగా కలుపుకుందామా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఒక 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు కారం పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్లు బియ్యం పిండి, 2 స్పూన్ అరోడు పిండి, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామా. ఆయిల్ వేసుకుందామా. ఆయిల్ వేసుకొని చక్కగా ఈ లెగ్ పీసులకు పట్టినట్టు, ఈ మసాలా మొత్తం పట్టినట్టు చక్కగా బాగా కలుపుకుందాము. బాగా పట్టించుకుందామండి. బాగా పట్టినట్టు బాగా కలుపుకోవాలి చక్కగా మొత్తం. ఇదిగోటండి, చక్కగా కలిపేసుకున్నాం. కలిపేసుకొని దీనికైతే ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగ పక్కన పెట్టుకుందాము. ఈ మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకొని కళాయి వేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఈ లెగ్ పీస్లేమో ఇలాగ ఆయిల్లో వేసుకుందామా. మరి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని లెగ్ పీస్ వేయించుకుందామా. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకుందాము. ఎందుకంటే చక్కగా చాలా చక్కగా వేగాయి, చాలా బాగా వేగాయండి, చాలా బాగా వచ్చాయి. వీడియో స్కిప్ చేయకండి, చూడండి. చక్కగా చాలా బాగా వేగుతున్నాయండి. గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇదిగోటండి, చక్కగా హోమ్ మేడ్ రెసిపీ. చక్కగా ఎప్పుడైనా మనం ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. చక్కగా ఈజీగా పిల్లలకు కూడా చాలా ఇష్టమైన రెసిపీ ఇది. లెగ్ పీస్ అయితే చక్కగా గోల్డెన్ కలర్లో వేగింది. ఇదిగోటండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎప్పుడైనా మనం చేసేసుకోవచ్చు. లెగ్ పీస్లు అయితే రెడీ అయిపోయాయండి, చాలా బాగా వచ్చాయి చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.